ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు
నెంబరు ఎవరు ఇచ్చారంట
మెగా పేరెంట్స్ సమావేశం అయ్యే వరకు టీచర్స్ ఎవరు కూడా, ఉపాధ్యాయులు ఎవరు కూడా సెలవులు పెట్టొద్దని చెప్పేసి అల్టిమేటం జారీ చేసింది. ఈ క్రమంలో డిసెంబర్ 7న నిర్వహించేటువంటి ఈ మెగా పేరెంట్స్ మీటింగు మంచిదే, ఆహ్వానిస్తూ ఉన్నాం.
సరే.
అయితే ఇందులో సిక్ అయినటువంటి వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు, అత్యవసర కార్యక్రమాలు, కుటుంబ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకి దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది అనేది మనం చెప్పుకోక తప్పదు.
మీ సూపర్వైజర్ గారు మీ సూపర్వైజర్ వాళ్ళు ఉన్నారు. ఒక పని చేయండి, శ్రీనివాసరావు గారికి ఫోన్ చేయమని చెప్పండి పక్క.
సో సెలవులు, వాళ్ళు సొంత సెలవులు కూడా పెట్టుకోవద్దని అల్టిమేటం వేయటం అది సరిగా లేదని ఉపాధ్యాయ లోకం ఉంటుంది.
లేదంటే నెంబర్ లేకపోతే మీరు చేయాలంటే మీ వల్ల కాదు కానీ శ్రీనివాసరావు గారు ఉన్నారు కదా.
10వ తరగతి పరీక్షలు టైంలో కానీ సంక్రాంతి పండుగల్లో కూడా సెలవులు ఇవ్వకుండా ఉపాధ్యాయులతోని పనులు చేపిస్తున్నారు. సాధారణ సెలవు రోజుల్లో కూడా విద్యార్థులు పాఠశాలకు అంతంత మాత్రంగానే హాజరవుతున్న అందరికీ తెలిసిందే.
అంత వచ్చి ఫోన్ చేయమని చేసుకోవాలన్నా ఫోన్ చేయమని
అయితే ఉపాధ్యాయులు పూర్తి స్థాయిలో హాజరు కావాలంటూ ఉత్తర్వులు జారీ చేశారు.
చెప్తారండి. మీ వల్ల ఏదైనా చేయాలని మీ వల్ల.
అది అంత కరెక్ట్గా ఉపాధ్యాయ సంఘాల దగ్గర నుంచి వ్యతిరేకత వస్తుంది.
నేను చెప్తున్నాను,
సో ఒకరిద్దరు ఉపాధ్యాయులు 10వ తరగతి తరగతులు అంటే ప్రైవేట్ క్లాసులు కూడా నిర్వర్తిస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల.
మీరే చెప్పింది కొనపాలని నా పేరు మీరు అందుకని చెప్పాను, కొనపాలని చెప్పినా సరే పర్వాలేదు.
సో 10th రిజల్ట్స్ని కూడా దృష్టిలో పెట్టుకొని ముందు పోవాల్సిన అవసరం ఉంది.
మీ వల్ల కాదులేండి,
ఏకోపాధ్యాయ పరిస్థితులు ఇంకొకటి పరిస్థితులు ఉన్నాయి. సో 10వ తరగతి 100 రోజుల కార్యాచరణ దాన్ని పునఃపరిశీలించాలంటున్నారు.
ఎవరు
సో ఏదన్నా 10th results అనేది చాలా ప్రధానమైనది అనేది తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు సిలబస్ పూర్తి కావాలనేది, సమ్మిట్ 1 పరీక్షలు ప్రారంభించాలి, ఇవన్నీ కూడా. సో ఇది ఏపీకి సంబంధించి ఇష్యూ అయినా కూడా ఇతర రాష్ట్రాల్లో కూడా తెలంగాణతో సహా ఈ పరిస్థితులు ఉన్నాయి. సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, ఉపాధ్యాయులకి అదనపు బాధ్యతలు వద్దని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంటారు.
మీ ఊరు ఏంటంటే
జనరల్గా ఉద్యోగస్తులు సహజంగానే కోరుకుంటుంటారు, శాలరీ కావాలి, ఇవి కావాలి. వాళ్ళు చేసే టీచర్స్ని అట్లా ఉంచండి. ఇతర రంగాల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా ప్రభుత్వ ఉద్యోగం రానివాడు రాక 5,000తో 10,000తో కుటుంబం గడుస్తూ ఉంటే, ప్రభుత్వ ఉద్యోగం వచ్చి 50,000 1,00,000 రూపాయలు వస్తున్నా కూడా వీళ్ళు అశ్రద్ధగా ఉంటారు. ఫలానా శాఖలో అలాగా మాకు బయట దొరకవు, అవినీతి చేయేది కాదు, లంచం దొరకదు అనేటువంటి బయట పరిస్థితులు కొన్ని కొన్ని చూస్తాం. సో ఇవన్నీ రకరకాల పరిస్థితులు ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగం చేసేనాడే వాళ్ళు ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం చేస్తామని చెప్పి జాయిన్ అవుతారు. అంత ఇష్టం లేని వాళ్ళు రిజైన్ చేసి ఎవరైనా, నేను టీచర్స్ సబ్జెక్ట్ చెప్పాను కాబట్టి అది అట్లా ఉంచండి, టీచర్స్ అట్లా ఉంచండి, పక్కన పెట్టండి. ప్రభుత్వ రంగం ఉద్యోగం వస్తే కళ్ళకద్దుకొని చేసేటోళ్ళు ఉన్నారు. 5,000కి 10,000కి ప్రైవేట్ సంస్థల్లో, అంటే ప్రైవేట్ విద్యా సంస్థలే కాదు, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్లో పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం.
4,000.
50,000 1,00,000 రూపాయలు వచ్చినా కూడా మరి ఎక్కడికి సంతృప్తి ఉండదు. సో అందుకోసం డాక్టర్లు కరోనా అప్పుడు చేయలేదా ఉద్యోగాలు? ఖచ్చితంగా చేశారు. డాక్టర్లే కాదు, పారామెడికల్ సిబ్బంది కూడా చేశారు. ఏఎన్ఎంల దగ్గర నుంచి ల్యాబ్ టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ కూడా చేశారనేది ఇక్కడ చెప్పొచ్చు. ఇంకా ముఖ్యంగా కరోనా టైంలో ల్యాబ్ టెక్నీషియన్స్ది ఓ ప్రత్యేక పరిస్థితి, సత్యంత ఇబ్బందులు పడ్డారు, చాలా ఛాలెంజ్ని ఫేస్ చేశారు. సో అందుకోసం ప్రభుత్వ ఉద్యోగం నచ్చి జాయిన్ అయినప్పుడు ఉండాలి. ఒకటే కండిషన్లు, ఒకటే షరతులు, ఒకటే అయి రాసుడు ఈ రాసుడు, సోషల్ మీడియా ఉంది కానీ అంత మంచిది కాదు. సో అందుకోసం ప్రభుత్వ ఉద్యోగం అంత ఇంట్రెస్ట్ అయినా రాజీనామా చేసి ప్రైవేట్ సెక్టార్కి వెళితే తెలుస్తుంది. సో లేనోడు లేక ఏడుస్తుంటే ఉన్నోడు ఎన్నో ఏడుస్తున్నట్టుగా ఉంది. నిరుద్యోగం విలయతాండవం చేస్తున్నప్పుడు ఉన్నోళ్ళు ఉద్యోగంలో రకరకాల షరతులు పెడుతున్నారు. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.